Friends, welcome to Sai ASEEL & QUALITY FARMS. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరిత జంతువులకి అండ్ హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన కగ్గర ఆకుద్దండి, కగరద పుంజ అండి. సైజ్ వచ్చి పదహైదు కాలు ఉంటుంది, పదిహేను కాలేనండి. డబల్ బాడీ, మీడియం సైజ్ అండి. ఫుల్ సైజ్ వచ్చి ఇరవై ఒకటి ఉంటుందండి. వయసు వచ్చి ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది. వెయిట్ వచ్చి మూడు నుంచి మూడున్నర కేజీ ఉంటుందండి. సో ఇది బొంగ తలుపులు కదా, కగర ఆకుద్దండి. మొత్తం కగర వస్తే కొంచెం ఆడ డా యాకుద్ది మిక్స్ అయి ఉంటుందండి. సో ఇంకా పెట్టల విషయానికి వస్తే విడికాలకు సంబంధించి కన్ని పెట్టలండి. ఇవి పెట్టలు ఏదన్నా సైజ్ వచ్చి పద్నాలుగు పదమూడున్నర సైజు ఉంటుంది, బటన్ సైజు కన్ని పెట్టలండి ఇవి. దీంట్లో ఒకటైతే ఇరవై రెండు గుడ్డు పెడుతుంది. ఇవన్నీ కన్నిపెట్టలండి, మూడు కన్నిపెట్టలు. సో మూడు అంటే బల్క్ సేల్గా ఇస్తాను. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. మంచి సైజు అండి, మంచి బాడీ, డబుల్ బాడీ పెట్టలండి. కన్నిపెట్టలు కన్నిపెట్టలు గల్వాలంటే గోబాలండి, చూసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే కాల్ చేయొచ్చు. పుంజు ఇదే తక్కువ పడుతుంది, ఇంత తక్కువ పడుతుంది. ఈరోజు గురువారం చేస్తున్న వీడియో, సాయంత్రంగా చేస్తున్నాను వీడియో. అన్నీ రెడీగా ఉన్నాయి గుడ్ కండిషన్కి. కనిపెట్టలండి, ఇదే తక్కువ పడుతుందండి. సో ఎవరికైనా కావాలంటే కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసి కాల్ చేయండి. మళ్ళీ ఆ వీడియో చూడకుండా వచ్చి నాకైతే కాల్ చేయొద్దు, ఎందుకంటే ఒకరికైతే సమాధానం చెప్పొచ్చన్న, ఒక వంద మంది సమాధానం చెప్పలేం కదా. సో అర్థం చేసుకొని కోరుకుంటున్నాను. పెట్టలైతే మంచి పెట్టండి, మంచి సైజులు వస్తాయి, మంచి బాడీలు వస్తాయండి. గల్వాలు అంటే గోబాలు, మంచి కనిపెట్టలండి. ఈ కనిపెట్టిన నంబరు కానీ కనిపెట్టలు మంచి బాడీలు. నేను మదర్ అయితే ఫోర్ కేజీ వెయిట్ అండి. హైట్ సైజు హైట్ చూస్తున్నా కదా. ఇదో ఈ పెట్ట గుడ్డు పెడుతుంది. ఈ పెట్ట ఫస్ట్ గుడ్డు వీడియో పెట్టిందండి. ఇంకా ఇదో ఈ రెండు జతలు అవండి. ఈ తొక్కుడు పడుతున్నాయి, పడతాయి పెడతాయండి. ఇంకా పుంజు విషయానికి వస్తే పుంజు పదహైదు సైజు పుంజు, పదహైదు కాలు అట్ట మూడున్నర కేజీ అలా ఉంటుందండి వెయిట్. ఫ్రెష్ కోడి అలాంటి వీడియో లేదు. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా friends. Thank you friends. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరి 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 ఎన్నో వీడియోస్ మీకు పెడతానని కోరుకుంటున్నానండి ముందుకి.